ప్రేమించాడు, ఆమె కోసం విదేశాల నుంచి తిరిగొచ్చాడు. తీరా ఆ అమ్మాయికి వేరే పెళ్లి కుదిరిందని తెలిసి టెన్షన్ పడ్డాడు. పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోను, పీటలపై నుంచి అయినా సరే లేచి వచ్చేస్తా అని తను చెప్తే నిజమనుకున్నాడు. కట్ చేస్తే తాను మోసపోయానని గ్రహించాడు. సూసైడ్ చేసుకున్నాడు. బాధిత కుటుంబం ఇప్పుడు రోడ్డుపై ఆందోళన చేస్తోంది.
అవసరం లేదు.
నిజామాబాద్ జిల్లా ఏర్గట్లలో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని శ్రీకాంత్ అనే యువకుడు సూసైడ్ చేసుకున్నాడు. రోడ్డుపై పోలీసు వాహనం మీద శ్రీకాంత్ మృతదేహం ఉంచి గ్రామస్తులు నిరసన తెలుపుతున్నారు. వందలాదిగా మహిళలు తరలివచ్చారు. యువతిపై కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు.
వచ్చే ముందు ఈమెకు వేరే సంబంధం ఖరైంది. ఇక్కడ ఖరైతే ఏం చేసిందంటే ఈమె ఆయన లండన్ నుంచి యూకే నుంచి ఇక్కడ దిగంగానే ఈ పిల్లగాడు నాకు నచ్చలేడు అది ఇది అని చెప్పి ఈమె సంబంధం క్యాన్సిల్ చేసుకున్నది. క్యాన్సిల్ చేసుకొని వాళ్ళకు 7 లక్షలు 8 లక్షలు దండు కూడా పోసారు. అది ఊళ్ళోనే దండు పోసిన తర్వాత అప్పుడు అందరికి తెలిసిపోయింది వీళ్ళిద్దరికి ఎఫ్ఐఆర్ ఉన్నదని చెప్పి. వీడు వచ్చిన తర్వాత వీడు హైదరాబాద్లో ఉంటే ఈమె కూడా హైదరాబాద్ పోయి వాళ్ళు విచ్చలవిడిగా తిరిగిండ్రు. తిరిగిన తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అయిందట. ప్రెగ్నెంట్ కూడా తీసేసుకున్నారట. తీసేసుకుని చివరికి ఏమైందంటే ఆమెకి ఇంకొక పెళ్లి సెట్ అయింది రీసెంట్లీ. పెళ్లి సెట్ అయిన తర్వాత ఈయనకి రోజు మెసేజ్ చేస్తుంది, నాకు పెళ్లి సెట్ అయినా సరే నువ్వేం భయపడకు, పెళ్ళికి ఒక్కరోజు ముందైనా సరే నేను వస్తా, మన ఇద్దరం లేచిపోదాము అది ఇదని, నేను బయటకు పోతే మా నాన్న చచ్చిపోతాను బెదిరించిండు కాబట్టి నేను ఇట్లా ఆగినా, కానీ నువ్వే టెన్షన్ పెట్టుకోకు, ఏం చేసుకోకు, నేను పెళ్ళికి ఒక్కరోజు ముందైనా సరే నీతో లేచేస్తా అని చెప్పి మెసేజ్ పెడితే వీడు అదే ఓపు మీద ఆగిండు. ఎప్పుడైతే పందిరి ఉన్నదో ఆ పందిరి రోజు ఈ ఫోన్లో బ్లాక్ చేసేసింది. బ్లాక్ చేసింది కథ మెసేజ్కు రిప్లై ఇస్తలేదు. రిప్లై ఇయ్యకపోయేసరికి ఒక్కటిసారి మనసు హట్ అయిపోయి కథ పాయిజన్ తీసుకున్నాడు. అది ఎప్పుడో రేపు పెళ్ళిన 6వ తారీఖు రోజు తీసుకున్నాడు.
మా ఇంట్లో ఒప్పుకుంటలేరు అంటే మా అమ్మ వెళ్ళి స్వయంగా వెళ్ళి అడిగొచ్చింది. నేను వెళ్ళి అడిగొస్తాను నాన్న అని వెళ్ళి అడిగొచ్చింది. ఇయ్యమని చెప్పారు. ఇయ్యమని చెప్పినాక కూడా అయినా సరే నేను ఒప్పిస్తా ఒప్పిస్తా, మరి ప్రెగ్నెంట్ అయితే ఒప్పుకుంటారు అని చెప్పేసి ప్రెగ్నెంట్ అయినా కూడా ఇంకా పాసిబిలిటీ ఉంటుంది, నన్ను అలా కూడా చెయ్యు అని చెప్పేసి అలా కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ అమ్మమ్మ కలిసి ఆ ప్రూఫ్స్ అన్ని తీసేసి అబోషన్ చేపించారు. అబోషన్ చేపించాక మరి వీళ్ళు ఒప్పుకుంటలేరు. నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ అని మా వాళ్ళకి చూపిస్తా. మా బాబాయిలు, మా పిన్నిలు, మా అత్తలు, మా మామలు అందరూ ఉన్నారు. ఊర్లో వాళ్ళందరూ వచ్చి అడిగితే ఎందుకు ఇవ్వరు చెప్తాను అంటే, వద్దు నువ్వు ప్రూఫ్ చూపిస్తే నేను మీ ఇంటికే వస్తా, మీ ఇంటికే వస్తే నాకు గలీజ్ ఉంటాయి, మీ ఇంట్లో వాళ్ళందరూ నన్ను చీప్గా చూస్తారు, తర్వాత ప్రూఫ్స్ ఏం చూపించకుండా లాస్ట్ మినిట్ వరకు ప్రూఫ్ చూపించకుండా మా ఎవరికి చెప్పనియ్యకుండా తను మాత్రం పెళ్లి చేసుకొని మోసం చేసి విన్ని చావు వరకు తీసుకొచ్చి తను హాయిగా వెళ్ళిపోయింది.